ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే ఐదు వందల రూపాయల దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. అసలు ఈ ఆన్లైన్ వర్చువల్ సేవలు అంటే ఏంటి, ఈ సేవల్ని ఎప్పటి నుంచి టీటీడీ వారు అందుబాటులోకి తీసుకువచ్చారు అనేది ఈ వీడియో చివర్లో తెలియచేస్తానండి. ముందుగా ఇప్పుడు ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియచేస్తానండి. ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా కంప్యూటర్లో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఇక్కడ అడ్రస్ బార్లో టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నాక టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకొని గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలండి. లాగిన్ అయ్యాక మీరు ఇప్పుడు వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ ఫిలిగ్రామ్ సర్వీసెస్లో ఉన్న శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి కానీ, అంటే ఈ రెండు ప్లేస్లో మీరు ఎక్కడ క్లిక్ చేసైనా ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫిలిగ్రామ్ సర్వీసెస్లో ఉన్న శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నాకు ఈ విధంగా ఒక వర్చువల్ క్యూ టైం అయితే వచ్చిందండి. అంటే టీటీడీ వారు వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేసినప్పుడే మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకుంటే మీకు ఈ విధంగా వర్చువల్ క్యూ టైం అయితే వస్తుందండి. నేను సెప్టెంబర్ నెలకి సంబంధించి వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని టీటీడీ వారు రిలీజ్ చేసినప్పుడు ఈ వీడియో అనేది రికార్డ్ చేశాను కాబట్టి నాకు వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. మీరు నార్మల్ డేస్లో కన్నా వర్చువల్ సేవల్ని బుక్ చేసుకుంటే మీకు ఎటువంటి వర్చువల్ క్యూ టైం రాకుండా డైరెక్ట్గా వర్చువల్ సేవలు అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ ఇన్స్ట్రక్షన్స్ అని ఈ విధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చూపిస్తుంది. సో మీరు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకొని ఇక్కడ బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఏ నెలలో ఏ ఏ తేదీలకైతే ఈ వర్చువల్ సేవలు ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయో ఆ తేదీలన్నీ కూడా మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో చూపిస్తాయండి. ఇక్కడ సెలెక్ట్ సేవ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీరు ఏ వర్చువల్ సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ వర్చువల్ సేవని ఇక్కడే అయినా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అయితే ఈ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఈ వర్చువల్ సేవల ద్వారా ఏ తేదీకైతే దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీకి ఏ వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి అనేది ముందుగానే మీరు చెక్ చేసుకొని ఆ తరువాత ఈ వర్చువల్ సేవలను అయితే బుక్ చేసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనైతే సెప్టెంబర్ నాలుగవ తేదీకి వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకున్నా. సో అందుకోసం దర్శనం టికెట్స్ సెప్టెంబర్ నాలుగో తేదీకి అవైలబుల్లో ఉన్నాయా లేదా అనేది చెక్ చేయడం కోసం ఇప్పుడు నేను సెప్టెంబర్ రెండవ తేదీపై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే సెప్టెంబర్ రెండవ తేదీ ఏ ఏ వర్చువల్ సేవా టికెట్స్ ఎన్నెన్ని అవైలబుల్లో ఉన్నాయి అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ ఏ ఏ తేదీలకు అవైలబుల్లో ఉన్నాయనేది చెక్ చేయడం కోసం ఇప్పుడు వర్చువల్ కళ్యాణోత్సవం సేవ దగ్గర సెలెక్ట్ చేసుకొని ఆ సేవ ద్వారా దర్శనం టికెట్స్ని చెక్ చేయడానికి please click here to check availability of darshan అనే ఆప్షన్ దగ్గర ఈ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, సెప్టెంబర్ నెలలో ఏ ఏ తేదీలకైతే వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయో ఆ తేదీలన్నీ కూడా ఇక్కడ గ్రీన్ కలర్లో చూపిస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ తేదీకైతే వర్చువల్ సేవని సెలెక్ట్ చేసుకొని ఉంటారో ఆ తేదీ తరువాత తేదీలకు మాత్రమే మీకు దర్శనం టికెట్స్ అవైలబిలిటీ అనేది చూపిస్తుందండి. ఇప్పుడు నేను సెప్టెంబర్ రెండవ తేదీకి వర్చువల్ కళ్యాణోత్సవం సేవని సెలెక్ట్ చేస్తున్నాను కాబట్టి సెప్టెంబర్ మూడవ తేదీ నుంచి దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నట్టు ఈ విధంగా గ్రీన్ కలర్లో చూపిస్తుంది. నేను సెప్టెంబర్ నాలుగవ తేదీకి దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి కాబట్టి ఆ తేదీలో ఏ ఏ టైం స్లాట్కి ఎన్నెన్ని దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి అనేది చెక్ చేయడం కోసం ఇక్కడ సెప్టెంబర్ నాలుగవ తేదీపై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే చూడండి, మధ్యాహ్నం రెండు గంటల టైం స్లాట్లో నూట అరవై రెండు దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల టైం స్లాట్కి రెండు వందల పన్నెండు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ విధంగా ఒక్కో టైం స్లాట్కి ఒక్కో విధంగా దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో చూపిస్తుంది. సో ఈ విధంగా దర్శనం చెక్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఇంటూ మార్క్ పై క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు సహస్ర దీపాలంకరణ వర్చువల్ సేవని సెలెక్ట్ చేసి ఈ సేవ ద్వారా దర్శనం టికెట్స్ ఏ తేదీకి అవైలబుల్లో ఉన్నాయి అనేది చెక్ చేయడం కోసం ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే చూడండి, ఈ సేవా టికెట్ ద్వారా కూడా సెప్టెంబర్ మూడవ తేదీ నుంచి దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో చూపిస్తుంది. నేనైతే ఇప్పుడు సెప్టెంబర్ నాలుగవ తేదీకి వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి కాబట్టి సెప్టెంబర్ నాలుగవ తేదీకి ఏ ఏ టైం స్లాట్కి ఎన్నెన్ని దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయనేది చెక్ చేయడానికి సెప్టెంబర్ నాలుగవ తేదీపై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే చూడండి, మధ్యాహ్నం రెండు గంటల టైం స్లాట్కి అరవై ఎనిమిది దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇందాక కళ్యాణోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా చెక్ చేసినప్పుడు మధ్యాహ్నం రెండు గంటల టైం స్లాట్కి నూట అరవై ఎనిమిది దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంకి రెండు వందల పన్నెండు దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. కానీ ఇప్పుడు సహస్ర దీపాలంకరణ వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ని చెక్ చేసినప్పుడు అదే సెప్టెంబర్ నాలుగవ తేదీకి మధ్యాహ్నం రెండు గంటల స్లాట్ టైంలో అరవై ఎనిమిది దర్శనం టికెట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో కేవలం డెబ్బై దర్శనం టికెట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా ఒక్కో వర్చువల్ సేవా టికెట్కి ఆ తేదీలో ఒక్కో టైం స్లాట్కి వేరు వేరుగా దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా మీరు ఏ తేదీకైతే దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీకి ఏ వర్చువల్ సేవల ద్వారా అయితే దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఎక్కువ ఉన్నాయనేది ఈ విధంగా చెక్ చేసుకొని ఆ తరువాత మీరు వర్చువల్ సేవల్ని బుక్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు సెప్టెంబర్ నాలుగవ తేదీకి వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి. సో నేను చెక్ చేసినప్పుడు కళ్యాణోత్సవం సేవా టికెట్ ద్వారా సెప్టెంబర్ నాలుగవ తేదీకి ఎక్కువ దర్శనం టికెట్స్ అవైలబుల్ చూపించింది. కాబట్టి నేను వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ని అయితే సెలెక్ట్ చేసుకొని బుక్ చేస్తున్నాను. ఒక కళ్యాణోత్సవం టికెట్ మీద ఇద్దరికి దర్శనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు పర్సన్స్ అలో చేస్తారండి. ఒకవేళ మీరు ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఊంజల్ సేవ ఈ మూడు రకాల వర్చువల్ సేవల్ని బుక్ చేసుకునేలా ఉంటే ఈ మూడు రకాల సేవలు సింగిల్ పర్సన్ కైనా బుక్ చేసుకోవచ్చు, లేదా టూ మెంబర్స్ కైనా బుక్ చేసుకోవచ్చు అండి. టూ మెంబర్స్ కి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని టూ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకొని టూ మెంబర్స్ కైనా ఈ సేవల్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఏ వర్చువల్ సేవనైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ సేవను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ అడిషనల్ లడ్డూస్ అంటే వర్చువల్ సేవతో పాటుగా మీరు ఎక్స్ట్రా లడ్లు కూడా ఒకేసారి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే ఎన్ని ఎక్స్ట్రా లడ్లు బుక్ చేసుకోవాలో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ హుండీ ఆఫరింగ్స్ అంటే మీరు స్వామివారి హుండీకి ఏదైనా అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే ఆ అమౌంట్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలండి. Number of additional laddus and hundi offerings ఈ రెండు కూడా మీ చాయిస్ అండి. ఆ తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఎవరికైతే ఈ వర్చువల్ సేవల్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే జనరల్ డీటెయిల్స్ దగ్గర వాళ్ళ గోత్రం, మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. అలాగే గృహస్థ డీటెయిల్స్ దగ్గర వాళ్ళ నేము, ఏజు, ఇంకా జెండర్ దగ్గర క్లిక్ చేసుకొని ఆడవారు కనైతే ఫీమేలు, మగవారు కనైతే మేల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ అండ్ పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్స్ చూపిస్తుందండి. ఇండియన్స్ కనైతే ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ నెంబర్ అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అప్పటికప్పుడే మాన్యువల్గా అయినా టైప్ చేసుకోవచ్చు. లేదు అంటే మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన విధంగా ముందుగానే మీరు నోట్ ప్యాడ్లో టైప్ చేసి పెట్టుకొని కాపీ పేస్ట్ విధానం ద్వారా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ డీటెయిల్స్ని ఫాస్ట్గా అయినా ఫిల్ చేసుకోవచ్చు అండి. నేనైతే మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన విధంగానే నోట్ ప్యాడ్ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ డీటెయిల్స్ని కాపీ చేసుకొని ఇక్కడ ఫిల్ చేసుకుంటున్నాను.
ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ చూపిస్తాయండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో వర్చువల్ సేవ, మీరు ఏ వర్చువల్ సేవని బుక్ చేసుకుంటున్నారు, ఏ నెలలో ఏ తేదీకి బుక్ చేసుకుంటున్నారు, ఆ తేదీలో ఎన్ని గంటలకు ఆ సేవ జరుగుతుంది, నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎంతమంది, మీరు ఆ సేవకి టోటల్ ఎంత అమౌంట్ పే చేయాలనేది ఇక్కడ చూపిస్తుందండి. అలాగే ఇక్కడ పేమెంట్కు సంబంధించి మూడు మెథడ్స్ అయితే ఉంటాయి. ఒకటి యూపీఐ, అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం యొక్క యూపీఐడిని మీరు ఎంటర్ చేసుకొని యూపీఐ ద్వారా అమౌంట్ పే చేయొచ్చు. రెండు credit card or debit card, వీటి ద్వారా అమౌంట్ పే చేసేలా ఉంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీ కార్డు డీటెయిల్స్ని ఎంటర్ చేసి అమౌంట్ పే చేయాలి. మూడు నెట్ బ్యాంకింగ్, నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసేవారైతే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని అమౌంట్ పే చేయాలి. ఇప్పుడు నేనైతే నా ఫోన్పే ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని నా ఫోన్పే యొక్క యూపీఐడిని ఇక్కడ ఎంటర్ చేసి పే now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత నేను ఎంటర్ చేసిన ఫోన్పేకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెయ్యి రూపాయలు అమౌంట్ పే చేయాలని పేమెంట్ రిక్వెస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు నేను ఫోన్పేని ఓపెన్ చేసుకొని ఆ అమౌంట్ అయితే పే చేస్తున్నాను. ఫోన్పేలో అమౌంట్ సక్సెస్ఫుల్గా పే అయిన వెంటనే ఈ పేజ్ అనేది ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయ్యి ట్రాన్సాక్షన్ సక్సెస్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. అంటే సక్సెస్ఫుల్గా వర్చువల్ సేవా టికెట్ అనేది బుక్ అయిపోయింది. మీ యొక్క virtual seva booking reference number అనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, virtual seva booking entitled Srivari Darshan facility within twelve months from the date of your virtual seva at no additional cost. అంటే మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీ నుండి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్న ఏ నెలలో ఏ తేదీకైనా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ టికెట్స్ బుకింగ్ హిస్టరీ ద్వారా దర్శనం టికెట్స్ని మీరు బుక్ చేసుకోవచ్చండి. అదే ఇక్కడ టీటీడీ వారు కూడా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, do you want to avail Srivari Darshan now అంటే మీరు ఇప్పుడే దర్శనం టికెట్ని కూడా బుక్ చేసుకుంటారా? దర్శనం టికెట్ని ఇప్పుడే బుక్ చేసుకున్నట్టయితే ఇక్కడ నో అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇప్పుడే దర్శనం టికెట్ని కూడా బుక్ చేసుకునేలా ఉంటే ఇక్కడ ఎస్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఎస్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే ఆ వర్చువల్ సేవా టికెట్ ద్వారా ఏ ఏ తేదీలకైతే దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉంటాయో ఆ తేదీలన్నీ కూడా మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో చూపిస్తుందండి. ఒక్కో తేదీపై క్లిక్ చేస్తే ఆ తేదీలో ఏ ఏ టైం స్లాట్కి ఎన్నెన్ని దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయని చూపిస్తుంది. సో మీరు ఏ తేదీకైతే దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీని సెలెక్ట్ చేసుకుని టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకుని కంటిన్యూ ఈ దర్శనం టికెట్ని అయితే బుక్ చేసుకోవాలండి. అయితే మీరు ఈ వర్చువల్ సేవా టికెట్తో పాటుగా దర్శనం టికెట్ని ఇప్పుడే బుక్ చేసుకోలేదు అనుకోండి, వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీ నుండి వన్ ఇయర్ లోపు వేరే ఏ నెలకైనా టీటీడీ వారు ఆన్లైన్లో దర్శనం టికెట్స్ని రిలీజ్ చేసినప్పుడు ఎలా బుక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దామండి. అందుకోసం మీరు ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఈ వర్చువల్ సేవల్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో ఈ టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మెనూ బార్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తాయండి. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేసుకొని వర్చువల్ సేవ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే మీరు ఆ వర్చువల్ సేవని ఏ నెలలో ఏ తేదీకి బుక్ చేసుకున్నారు, మీ వర్చువల్ సేవ బుకింగ్ రెఫరెన్స్ నెంబర్ ఏంటి, బుకింగ్ స్టేటస్ సక్సెస్, ఇంకా ఎంతమందికి మీరు ఈ వర్చువల్ సేవని బుక్ చేసుకున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుందండి. ఇప్పుడు మీరు వర్చువల్ సేవ ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ రైట్ సైడ్లో చివర డౌన్ యారో మార్క్ ఉంది కదండి, ఈ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఆ వర్చువల్ సేవకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే టోటల్ ఎంత అమౌంట్ పే చేశారు, ఎవరి పేరుతో బుక్ చేశారు, ఏ నెలకి బుక్ చేశారు, ఇలా మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, అవైల్ దర్శన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఆ ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఆ వర్చువల్ సేవా టికెట్ ద్వారా ఏ ఏ తేదీలకైతే దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉంటాయో ఆ తేదీలన్నీ కూడా మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో చూపిస్తుందండి. మీరు ఏ తేదీకైతే దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తేదీని సెలెక్ట్ చేసుకున్న వెంటనే చూడండి, ఆ తేదీలో ఏ ఏ టైం స్లాట్కి ఎన్నెన్ని దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయని చూపిస్తుంది. ఈ దర్శనం టైం స్లాట్స్ని ఒకసారి చూసుకొని మీరు ఏ టైం స్లాట్కి అయితే దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టైం స్లాట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఆ వర్చువల్ సేవల్ని ఎవరికైతే బుక్ చేసి ఉంటారో ఆ పర్సన్స్ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ చూపిస్తుందండి. సో ఈ డీటెయిల్స్ ఒకసారి చూసుకొని ఇక్కడ బుక్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. బుక్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే చూడండి, బుకింగ్ సక్సెస్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా దర్శనం టికెట్ అనేది సక్సెస్ఫుల్ గా బుక్ అయిపోయిందండి. సో ఇక్కడ మీరు ఎంటర్ your mail I D అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీ యొక్క మెయిల్ ఐడిని ఎంటర్ చేసుకొని సెండ్ టు మెయిల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి మీ మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. చూడండి, ఆ లింక్ సెండ్ అయినట్టు మీకు ఈ విధంగా మెసేజ్ కూడా వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని అప్పటికప్పుడే మీ యొక్క వర్చువల్ సేవా టికెట్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కావాలంటే ప్రింట్ తీసుకోవచ్చు, లేదా మీ సిస్టంలో సేవ్ చేసుకోవాలనుకుంటే సేవ్ చేసుకోవచ్చు అండి. లేదు మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోలేదు, మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మీరు ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే ఇదే టీటీడీ వెబ్సైట్లో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు నేను ఒకసారి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాక ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మళ్ళీ ఈ సర్వీసెస్లో వర్చువల్ సేవ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దర్శనం టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి ఈ రైట్ సైడ్ చివర్లో ఉన్న డౌన్ యారో మార్క్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని దర్శనం టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇంతకుముందు చూడండి, దర్శనం టికెట్ని బుక్ చేయకముందు అవైల్ దర్శన్ అనే ఆప్షన్ అనేది ఇక్కడ కనిపించింది. కానీ ఇప్పుడు మనం దర్శనం టికెట్ని బుక్ చేసేసుకున్నాం కాబట్టి దర్శనం టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. ఈ వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే టీటీడీ వెబ్సైట్లో మీ యొక్క వర్చువల్ సేవా దర్శనం టికెట్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చండి. ఓకే అండి, ఈ విధంగా ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చండి. అయితే ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒక్కసారికి కేవలం టూ మెంబర్స్కి మాత్రమే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోగలమండి. మీరు అంతకంటే ఎక్కువ మందికి బుక్ చేసుకోవాలి అంటే మళ్ళీ సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయి మళ్ళీ టూ మెంబర్స్ కల్లా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఏ తేదీకైతే దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారో ఆ తేదీకి తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. మిమ్మల్ని కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుందండి. అసలు ఈ ఆన్లైన్ వర్చువల్ సేవలు అంటే ఏంటి, ఈ సేవల్ని ఎప్పుడు ఎందుకోసం టీటీడీ వారు అందుబాటులోకి తీసుకువచ్చారు అనే దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్డ్గా ఒక వీడియో అనేది చేసి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను ఒకసారి చూశారు అంటే ఈ వర్చువల్ సేవలు అంటే ఏంటి అనేది మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఓకే అండి, ఇది ప్రస్తుతం ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్కి సంబంధించి ప్రస్తుతం ఉన్న బుకింగ్ ప్రాసెస్ అండి. ఈ టికెట్స్ బుకింగ్లో టీటీడీ వారు ఏదైనా మార్పులు చేర్పులు కన చేస్తే దానికి సంబంధించి కూడా ఒక లైవ్ డెమో వీడియో అనేది రికార్డ్ చేసి ఈ వీడియో ఎండ్ కార్డులోను అలాగే కామెంట్ సెక్షన్లోను పిన్ చేయడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.